సెలవిస్తుంది, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్యనివాసి అని రాయబడినటువంటిది ఉంది. కనుక ఇలాంటి దేవాది దేవుడు మన జీవితాల్ని అద్భుతంగా మార్చగలిగినటువంటి దేవుడు అండి. మరి ఆయన చేసే అద్భుతాలు మన జీవితాల్లో నెరవేర్చబడాలి కదా. మరి ఆయన ఎంత యథార్థమైనటువంటి దేవాదేవుడు, ఎంత పరిశుద్ధమైనటువంటి వాడు. ఆయన మరొక మాట అంటారు, నేను నూతన క్రియ చేస్తున్నానంటున్నాడు. కనుక ఇలాంటి నూతన క్రియ చేయగలిగినటువంటి దేవుడు, యథార్థవంతుడైనటువంటి దేవుణ్ణి మనము కనుగోస్తున్నటువంటి వారున్నాం. నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురని దైవగ్రంథము సెలవిస్తుంది. కనుక మనమందరము సెర్చ్ the God, దేవుని ఏం చేయాలి, మనము వెతకవలసినటువంటి వారున్నాం. వెతికితే ఆయన దొరుకుతాడు. బైబిల్ చెప్తుంది, వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమని యెహోవా ఆకాశం నుండి నరులను పరిశీలించిన రాయబడినటువంటిది ఉంది. కనుక మనం కూడా దేవుని వెతికితే ఆయన మనకు దొరుకుతాడండి. ఆయన మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. మరి అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి కూడా అనుగ్రహించును గాక. మరి దేవుని యొక్క వాక్యంలో నుండి దేవుడు అద్భుతంగా మానవ జీవితంలో ఆ పని చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నటువంటి దేవుడిగా మనం చూడగలం ప్రియులారా. దేవుడు ఎంత అద్భుతమైనటువంటి వాడు, అద్భుతాలు చేస్తాడు. అందుకనే ఆయన అద్భుతకరుడిగా మనం చూస్తున్నాం. దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక మాట మనము ధ్యానించుదామా? నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తుంటాం. ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనాను ఏ జనములోనైనాను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. దేవుడు ఏమంటున్నారంటే అద్భుతాలు చేస్తానంటున్నాడండి.
మరి ప్రజలందరూ ఎదుట చేస్తానంటున్నాడు. నువ్వు ఏ ప్రజల నడుమున్నావో ఆ ప్రజలందరినూ యెహోవా కార్యము చూచెదరు, నేను నీ ఎడల చేయబోన్నది భయంకరమైనది అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క మాటలు ఎంత యథార్థమైనటువంటివి, ఆయన ఎంత గొప్ప దేవుడు అనేది మనం ఆలోచన చేయాలండి. యెహోవా మోషేతో, మొదటి పలకల వంటి మరీ రెండు పలకలను, రాతి పలకలను చెక్కుము. నీవు పగలగొట్టిన మొదటి పలకల మీద ఉన్న వాక్యములు నేను ఈ పలకల మీద వ్రాసెదను. ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరం మీద నా సన్నిధిని నిల్చుండవలను. ఏ నరుణ్ణు నీతో ఈ కొండకు రాకూడదు, ఏ నరుణ్ణు ఈ కొండ మీద ఎక్కడనైనాను కనబడకూడదు. ఈ కొండ ఎదుట గొర్రెలైనను ఎద్దులైనను మేయకూడదని సెలవిచ్చినాడు. కనుక దేవుని యొక్క నిబంధన అని మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. దేవుడు మోషేను సీనాయి కొండ మీదకి రమ్మని చెప్పినటువంటి వాడుకున్నాడు. కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కను. మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందలకడ లేచి రెండు రాతి పలకలను చేతపట్టుకుని సీనాయి కొండ ఎక్కగా, ఎక్కడికి ఎక్కినాడు అంటే ఆయన సీనాయి కొండ ఎక్కినాడు. మరి ఎక్కినప్పుడు మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. దేవుడు యెహోవా అనే నామమును ఏం చేసినాడు అంటే అక్కడ ప్రకటించినాడు అని మరి దైవ గ్రంథంలో మనం చూస్తున్నటువంటి వారున్నాం. తన యొక్క నామమును ఆయన ప్రకటించినటువంటి వాడుకున్నాడు. ఏమని ప్రకటించినాడు అని అంటే, అతని ఎదుట యెహోవా అతను దాటి వెళ్ళుచు యెహోవా కనికరము. యెహోవా ఎలాంటి వారంటండి? కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా. అంటే ఆయన నామమును ప్రకటించడము అనంటే, ఆయన నామాన్ని ప్రకటించడం అనంటే ప్రియులరా ఎంత అద్భుతమైనటువంటి సంగతి. ఆయన ఎవరు అనేది ఆయన ప్రకటిస్తున్నటువంటి వారు. Who are the God, ఎవరైనా అనేది అక్కడ ఆయన చెప్తున్నాడు. యెహోవా అంటే ఎవరు అని అంటే, యెహోవా కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడు. ఆయన వెయ్యి వేల మందికి కృపను చూపుచు. ఆయన ఎలాంటి వాడు అంటండి? వెయ్యి వేల మందికి కృపను చూపే దేవుడండి. మరి దోషమును, అపరాధమును, పాపమును క్షమించును. దోషాన్ని, పాపాన్ని, అపరాధాన్ని ఏం చేస్తాడంటే ఆయన క్షమించగలిగినటువంటి వాడు. కానీ ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక, దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకిని, కుమారుల కుమారుల మీదకి రప్పించుచును అని ప్రకటించెను. కనుక దేవుని యొక్క నామము అంటే ఆయన యొక్క లక్షణాలు ప్రకటించబడుతూ ఉన్నటువంటి ఉన్నాయి. అంతేకాదు చివరి మన అందుకు మోషే త్వరపడి నేల వరకు తలంచుకు నమస్కారం చేసి, ప్రభువా, నా మీద నీ కటాక్షం కలిగిన యెడల నా మనవి ఆలకించం, దయచేసి నా ప్రభువు మా మధ్యను ఉండి మాతో కూడా రావాలను. మోషే అంటున్నాడు, నీవు మాతో కూడా రావాలి, మా మధ్యలో నీవు ఉండాలి. వీరు లోబడినొల్లని ప్రజలు, మా దోషమును పాపమును క్షమించి మమ్మును మీ స్వాస్థ్యముగా చేసుకోని అంటున్నాడు. లోబడనొల్లనటువంటి ప్రజల వైపు దినమెల్లా దేవాది దేవుడు మరి తన యొక్క చేతులు చాపుతున్నాడని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. నిజమే ప్రియులారా, మనమందరం కూడా లోబడనొల్లనటువంటి ప్రజలుగా మనం ఉన్నటువంటి వారు ఉన్నాము. అందుకు ఆయన అంటే దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను ఒక నిబంధనను చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనాను ఏ జనంలోనైనా చేయబడిన అద్భుతములు ఏ ప్రజలందరూ నీ ప్రజలందరి ఎదుట చేసేదను. నీవు నీ ప్రజల నడుమ, నువ్వు ఏ ప్రజల నడుమ ఉన్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యం చూచెదరు. నేను నీ ఎడల చేయబోనది భయంకరము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అద్భుతాలు చేస్తానంటున్నాడండి. ఎందుకు చేస్తాడు అద్భుతాలంటే ఆయన అద్భుతకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి వాడు కనుక ఆయన అద్భుతాలు చేస్తాడు. ప్రియుడా, మరి ఇలాంటి దేవుని నీవు కనుగొన్నావా? మరి దేవుని యొక్క వాక్యంలో మరొక మాట మనం చూస్తూ ఉంటాము. దేవుడు ఎలాంటి వాడు? కీర్తన 18వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే 18వ అధ్యాయము కీర్తన 18వ అధ్యాయము 30 వచనాన్ని మనం చూస్తుంటాం. దేవుడు ఏమైనాడు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడినటువంటి 18:30లో మనం చూసినట్లయితే 18వ అధ్యాయము 30 వచనం, దేవుడు యథార్థవంతుడు. దేవుడు అంటే ఎవరంటండి? యథార్థవంతుడు. యెహోవా వాక్కు నిర్మలము, తన శరణు జొచ్చు వారందరికీ ఆయన కేడెము. దేవుడు అంటే యథార్థవంతుడు, దేవుడు అంటే మరి కేడెము. దేవుడు అంటే దేవునికి వాక్కు నిర్మలము. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? నాకు బలం ధరింపజేయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళు వలె చేచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే, నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును అంటూ దేవుని గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు ప్రియులరా యథార్థవంతుడండి. చివరి గమనించినట్లయితే 43వ అధ్యాయం యెషయా గ్రంథంలో దేవుడు ఒక స్పష్టమైనటువంటి వాగ్దానాన్ని మానవులందరికీ చేస్తున్నటువంటి మాటను మనం చూస్తుంటాం. ఏంటంటే అది 43వ అధ్యాయము 19వ వచనం, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, I will make you new covenant అని చెప్తున్నాడు. నేను ఒక నూతన క్రియ చేస్తాను. ఈ నూతన క్రియ ఏమవుతుంది అంటే, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. నేను ఏర్పరచుకున్న నా ప్రజలు త్రాగటానికి మరి ఆయన అరణ్యంలో నీళ్లు పుట్టించున్నాను, ఎడారిలో నదులను కలగజేయుచున్నాను. New creation. కనుక దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవుడు యథార్థవంతుడు. దేవుడు నూతన క్రియను చేయగలిగినటువంటి వాడండి. ఈ దేవుడు మరి సదాకాలము దేవుడై ఉన్నటువంటి వాడుకున్నాడు. కాబట్టి ప్రియులరా, ఇలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉండటం మనకెంతైనా ఆశీర్వాదకరం. దేవుని యొక్క నామాన్ని మనమందరము ఎరగటం కూడా ఆశీర్వాదకరము. కాబట్టి మరి ఈ దేవుణ్ణి మీరు వెదికితే ఆయన ఖచ్చితంగా మీకు దొరుకుతాడండి. దేవుడు అంటే యథార్థవంతుడిగా ఉండాలి. దేవుడు అంటే అద్భుతాలు చేయాలి, ఆశ్చర్యకార్యాలు చేయాలి, నూతన క్రియలు చేయగలగాలి, మన జీవితాన్ని నూతన పరచగలిగినటువంటి వాడే దేవాదేవుడు. అందుకే ఈ బైబిల్లో ఉన్నటువంటి దేవుని గురించి ఏం రాయబడిందంటే, ఇదిగో I will make a new creation అని దేవుని వాక్యం రాయబడింది. మరి అలాంటి కృప దేవుడు మీకు అందరు కూడా అనుగ్రహించును గాక.